లద్దాఖ్లో ఆందోళనలు హింసాత్మకంగా మారిన వేళ లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పందించారు. లద్దాఖ్ ప్రజలతో కేంద్రం చర్చలు జరపాలని, భయం, హింసలకు దారితీసే విధంగా రాజకీయాలు చేయవద్దని రాహుల్ హితవు పలికారు. లేహ్లో పోలీసుల కాల్పుల్లో సంభవించిన మరణాలపై పారదర్శకమైన న్యాయ విచారణ జరిపి బాధ్యులకు కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని ఎక్స్లో డిమాండ్ చేశారు. ప్రాణాలు కోల్పోయిన ఒక యువకుడు సైనిక కుటుంబానికి చెందినవాడని, లద్దాఖ్ హక్కుల కోసం గళమెత్తిన కారణంగా బీజేపీ ప్రభుత్వం అతడిని చంపేసిందని మండిపడ్డారు. వాటిని హత్యలుగా అభివర్ణించిన కాంగ్రెస్ అగ్రనేత దేశసేవ చేసినందుకు ఇది మీరిచ్చే బహుమత అంటూ కన్నీటితో తడిచిన ఆ మాజీ సైనికుడి కళ్ళు ప్రభుత్వానికి నిలదీస్తున్నాయని పేర్కొన్నారు. గిరిజన ప్రాంతాల పరిపాలనకు సంబంధించిన రాజ్యాంగంలోని ఆరో షెడ్యూల్లో లద్దాఖ్ను చేర్చి కొన్ని శాసన న్యాయ అధికారాలతో స్వయం ప్రతిపత్తి కలిగిన మండలాలు ఏర్పాటు చేయాలని ఆందోళనలు జరుగుతున్నాయి. సెప్టెంబర్ ఇరవై నాలుగున చోటు చేసుకున్న ఘర్షణలో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. ఆందోళనలకు నేతృత్వం వహించిన ఉద్యమకారుడు సోనం వాంగ్చుక్ను జాతీయ భద్రతా చట్టం కింద పోలీసులు అరెస్టు చేశారు.